అండి, welcome to NanuCreations. I Mamata. ఈరోజు అయితే మరో కుకింగ్ వీడియో మీతో షేర్ చేస్తాను. ఈ వీడియో అయితే నేను నిన్న మార్నింగ్ టు మధ్యాహ్నం వరకు షూట్ చేశాను అనమాట. నేను ఏం వంట చేశాను ఇప్పుడు చూపిస్తాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చిన్న రిక్వెస్ట్ అండి, తెలుసు కదా నేను ఏం అడుగుతాను. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వండి, షేర్ చేయండి అండి. ఓకే, ప్లీజ్ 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 రిక్వెస్ట్గా అడుగుతున్నాను అనమాట. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ చూడండి నేను ఏం చేస్తున్నాను. ఫస్ట్ అయితే రైస్ ఉడకబెట్టాను. 2 మినిట్స్ అయితే రైస్ అయిపోతుంది. ఇక్కడేమో చాలా లాంగ్ గ్యాప్ తర్వాత 1-2 మంత్ అయిందనుకుంటున్నాం పప్పు వండక. ఇంట్లో లేకుండే ఇంకా ఏం తేవాలి అని చెప్పేసి బయటికి వెళ్ళట్లేను, తెలియదు కానీ మొన్న సరుకులు తీసుకొచ్చాను. పెసరపప్పు ఎక్కువ వండేది అదే కదా. ఇంకా పెసరపప్పు అయితే తీసుకొచ్చాను. ఒక 10 నిమిషాలు నానబెట్టి మంచిగా ఉడికించుకొని రుబ్బి చింతపులుసు పోసి ఉప్పు కారం ఇవన్నీ వేసేసుకొని మంచిగా కాగబెట్టేసుకొని తాలింపు అయితే పెడతాను అనమాట. నేను కొంచెం పెసరపప్పు అయితే తీసి పక్కన పెట్టాను, ముద్దపప్పు. అందులో కొంచెం మామిడికాయ పచ్చడి వేసుకొని తింటే సూపర్ టేస్ట్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది కదండి. ఎస్పెషల్గా దాన్ని ఇష్టపడే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అందులో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే కొంచెం ఇట్లా చారులాగా చేస్తే నాకు ఇష్టం ఉండదండి. అన్నం తిన్న ఫీలింగ్ కూడా ఉండదు, అసలు తినబుద్ధి కాదు. ఫస్ట్ ఒక్క ముద్దకి 2 ముద్దలకి తప్ప నేను అసలు ఎక్కువ తినాలి అనిపించదు నాకు ఇట్లా చేస్తే.
అసలు నాకు నేను తెలుసా, మల్లపూర్లో అసలు పల్లెటూరు లేదు, నేను టచ్ కూడా చేయలేదు ఇంతవరకు.
పొడిపప్పు అంటారు కదా, కారం పప్పు ఎక్కువ చేస్తూ ఉంటారు. నా వీడియోస్ చూస్తే అర్థమవుతుంది.
ఇక్కడికి వచ్చాక చూసిన.
ఆ పప్పు చేస్తే తాలింపు పప్పు కదా, ఆ పప్పు అయితే చేసుకొని కారం కారంగా మంచిగా ఉంటుంది, టేస్టీ ఉంటుంది, కొంచెం కూరలాగా ఉంటుంది అనమాట.
ఇక్కడికి వచ్చి జస్ట్ అట్లా 5 డేస్ అప్పుడు చూసాను అంతే.
పప్పు తిన్న ఫీలింగ్ ఉండదు. అట్లా చేసుకుంటే మంచిగా తినేస్తాను. నాకు ఇట్లా నచ్చదు కాబట్టి కొంచెం ముద్దపప్పు అయితే తీసి పక్కన పెట్టేసాను. నేను తినేటప్పుడు మామిడికాయ పచ్చడి వేసుకొని తినేస్తాను, అందులో చాలా బాగుంటుంది. ఓకే, ఆల్మోస్ట్ నా పప్పు అయితే కాగింది, మంచిగా మరిగించాను. ఇక్కడ తాలింపు కోసం ఒక గిన్నె పెట్టేసుకున్నాను. ఇంకా ఇక్కడ చూడండి కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ముందే తాలింపుకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో అన్నీ రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఉల్లిగడ్డ కట్ చేశాను. నెక్స్ట్ ఇట్లా చారులాగా చేసుకుంటే ఉల్లిగడ్డ కంపల్సరీ వేస్తాను. తాలింపు పప్పు చేస్తే మాత్రం వేయను అనమాట. గార్లిక్ ఓన్లీ, మెంతులు ఉండాలి కంపల్సరీగా అందులో. ఇందులో లేకుండే సరే, మెంతులు తేక కూడా చాలా రోజులు అవుతుంది, 1 మంత్ అవుతుందండి. సరే ఇక్కడ చూడండి నేనైతే మంచిగా జీలకర్ర వేసాను, తర్వాత ఎల్లిపాయలు వేసాను, ఎండుమిర్చి వేసాను. ఎండుమిర్చి టేస్ట్ బాగుంటుంది పప్పులో.
హలో.
తర్వాత ఆనియన్స్ ఇవన్నీ వేసేసుకొని కరివేపాకు వేసుకొని కొంచెం లైట్గా పసుపు వేసుకొని ఇక దీన్ని అయితే కంప్లీట్ చేసేద్దాము. చూడండి మస్తు వేడి మీద ఉంది తాలింపు అయితే. పప్పులో వేసానండి పసుపు. ఇంకా ఓకే ఫ్రెండ్స్ చూసారు కదా, దీంట్లో కూడా కొంచెం లైట్గా వేసేద్దాము. అందుకే కొంచెం కొంచెం చెప్పాను అనమాట. మరీ ఎక్కువ వేసుకుంటే ఏం బాగుంటుంది, కలర్ కోసం వేసాను అంతేను. ఈ తాలింపు మరీ ఉడకాల్సిన పని లేదు, వేగాల్సిన పని లేదు, ఎచ్చి పచ్చిగా ఉంటేనే బాగుంటుంది. ఈ పప్పులో వేసిన ఉల్లిగడ్డలు అయితే చాలా బాగుంటాయి, తీయగా. అంటే తీయగా అంటే కొంచెం చక్కెరలాగా కాదు, అదొక రకమైన టేస్ట్, తీయ తీయగా బాగుంటుంది. సరే ఇంకా ఈ పప్పు అయితే ఇందులో పోసేసాను చూడండి, రిమైనింగ్ కూడా ఇందులో వేసేసాను.
నిన్న చేశానని చెప్పాను కదా ఈ వీడియో నిన్న మార్నింగ్ టైంలో చేశానండి. ఆల్మోస్ట్ 11 అవుతుండే ఈ వంట చేసినప్పుడు. ఓకే, చాలా బాగుంటుందండి ఇట్లా Pappucharu చేస్తే. Pappucharu ఇష్టం అని తినే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చాలా ఇంట్రెస్ట్గా తింటూ ఉంటారు. కొంచెం అన్నంలో ఎక్కువ Pappucharu పోసుకొని చాలా ఇంట్రెస్ట్గా తింటూ ఉంటారు. ఇక మాకు ఇంట్లో కూడా ఇష్టం, తినేస్తాడు అనమాట ర్యాన్స్.
చెప్పిండు కదా, ఇక మళ్ళా వేరే
అందుకని నేను అట్లా చేస్తాను. ఓకే, ఇంకా చూడండి ఇక్కడ చారు అయితే మంచిగా మరుగుతుంది.
అర్థమైందా ఏం చెప్పిండు?
స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు, బట్ నేను ఒక 2 మినిట్స్ అట్లా ఉంచేసి బంద్ చేద్దామని చెప్పేసి ఇంకా అట్లా వెయిట్ చేస్తున్నాను అనమాట. ఓకే, కొంచెం కిందకి పైకి అంటే సరిపోతుంది, మంచిగా మరిగిపోతుంది తాలింపు కూడా. చూసారు కదండి, నా Pappucharu అయితే మంచిగా అయిపోయింది. మా అబ్బాయికి జ్వరం వచ్చిందండి, ఇంకా కొంచెం వేడన్నంలో Pappucharu వేస్తే తింటాడేమో అని చూస్తున్నాను.
రాయి అన్నం పెడతా డాడీ, అన్నం పెట్టినా Chapathi చేయనా బిడ్డ?
బట్ ఆయన ఇందులో కారం ఉంది నాకు వద్దని అన్నాడు మా అబ్బాయి. సరేలే అని చెప్పేసి నేను మా అబ్బాయి కొరకు Chapathi చేయాలి అనుకుంటున్నాను.
ఓళ్ళు అర్థం కాలే మళ్ళీ చెప్పు.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంకా పప్పు అయితే మరిగిపోయింది, అన్నం అయితే ఉడికింది. ఫైనల్గా మా అబ్బాయి కొరకు ఇక్కడ నేను గోధుమ పిండి కలిపి మంచిగా ఒక 6-7 చపాతీలు అయితే కాలుస్తున్నాను.
అవును, అది కారం ఉంది, షాప్లో తెచ్చిండు, వద్దు అలా.
ఆయిల్ వేసి సాఫ్ట్గా ఉంటుందండి, ఎక్కువ ఆయిల్ వేసుకుంటే. ఫాస్ట్ ఫాస్ట్గా Chapathi అయితే కాలుస్తున్నాను అనమాట. ఈ చపాతీలు ఉట్టిగానైనా తినవచ్చు, పప్పులో తినవచ్చు, చట్నీ వేసుకొని తినవచ్చు కదా. మా అబ్బాయికి ఎట్లా నచ్చితే అట్లా తింటాడని చెప్పేసి ఎస్పెషల్లీ మా అబ్బాయి కొరకు చేస్తున్నాను. చూడండి, ఇంకా నా Chapathi కూడా అయిపోతుంది. చూసారు కదా, మొత్తం 7 Chapathi చేశానన్నమాట. ఇది మొత్తం మంచిగా సాఫ్ట్గా కాల్చేసుకొని, ఇది మడత Chapathi అండి, 2 మడత చపాతీలు చేశాను. బాగుంటుంది. బాగుంటే టేస్ట్ చేంజ్ అవ్వటం కాదు కానీ ఏదో ఒక స్పెషల్ లాగా లోపల పొరలు పొరలుగా వస్తుంది అంతేను. మడతేసి మడతేసి కాల్చాను. ఓకే, చూసారు కదండి, ఇదైతే చికెన్ అయినా మటన్ అయినా సూపర్ ఉంటుందండి. గ్రేవీలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది వేడివేడిగా. ఓకే, ఇక్కడైతే నేను మా అబ్బాయి కొరకు ఒక 3 Chapathi వేసి పప్పు వేసి తినిపిద్దామని చెప్పేసి ఇందులో అయితే వేస్తున్నాను. మంచిగా పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా నాకు నచ్చిన ఆకారంలో చేశానన్నమాట. చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఇందులో పప్పు వేసుకొని ఇది నానినాక తింటే చాలా బాగుంటుందండి. మా అబ్బాయికి నేను ఇట్లా తినిపిస్తే వద్దు నాకు కారం ఉంది అని చెప్పాడు అండి. అందుకని ఇంకా నేనే తినేసాను. ఇంకా Chapathi తిన్న తర్వాత టీ పెట్టేసుకున్నాను అనమాట. టీ మంచిగా మరిగింది, ఒక స్ట్రాంగ్ టీ అండి. మంచిగా టీ తాగిన తర్వాత ఇంకా రిమైనింగ్ ఏం చేశానో చూపిస్తాను. చూడండి, ఈ టీ అయితే చాలా పెద్ద గ్లాస్ చూడడానికి అట్లా కనిపిస్తుంది కానీ ఇది తాగితే ఈవినింగ్ వరకు ఏం తినాల్సిన పని లేదండి. అంత రిలీఫ్ వస్తుంది, అంత ఆకలి కాకుండా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి నిన్న ఈవినింగ్ టైంలో షూట్ చేశాను. ఇంకా నా Idly పిండి చూడండి మంచిగా పొంగింది కదా. ఫస్ట్ చూపించినప్పుడు పొంగలేదు. ఇంకా తర్వాతకి పొంగింది అనమాట మంచిగా. అది వచ్చేసి నేను నైట్ నానబెట్టుకొని మార్నింగ్ మిక్సీ పట్టాను. ఈవినింగ్ దోశ అది Idly అయితే వేసుకున్నాను అనమాట. చూడండి మంచిగా ఫ్లఫీగా అసలు కేక్ లాగా పొంగింది కదా, మనకి Idly కూడా అంతే సాఫ్ట్గా వస్తాయి. అసలు బాగుంటాయండి, మంచిగా అనిపిస్తుంది. చూడండి మనం చేసుకుంటే ఇంత నీట్గా, ఇంత పర్ఫెక్ట్గా, ఇంత టేస్టీగా బాగుంటుంది ఏది చేసుకున్న టేస్ట్. అదే హోటల్లో ఇస్తే మన కొరకు ఇట్లా చేస్తారండి, చేతులు కడుక్కొని గంట కడిగి గిన్నెలు కడిగి గ్యాస్ పొయ్యి తుడిచి గిన్నెలకు అది రుద్ది ఇది రుద్ది అట్లా చేయరు కదా. దోశ ఎట్లా ఇస్తారండి హోటల్లో అసలు? మామూలుగా బండ పైన చీపురు పెట్టి ఊడుస్తూ ఉంటారు, ఊడ్చి అంటే ఆయిల్ వేసి చీపురుతో స్ప్రెడ్ చేస్తూ ఉంటారు. అది ఏ బాత్రూమ్ నుంచి తీసుకొస్తారో ఏమో తెలియదు పాపం, అట్లా చేస్తారు. నేనైతే అసలు అలాంటి వామ్మో, నేనైతే అసలు తినడం అన్న మానేస్తా కానీ అలాంటివి అసలు తెచ్చుకోను అనమాట. ఓకే, చూసారు కదా, పూరి కూడా అట్లనే చేస్తారండి. బండ మీద మొత్తం ఆయిల్ అనేది చీపురుతో స్ప్రెడ్ చేసి దాని మీద పరోటా ఒత్తడము, పూరి ప్రెస్ చేయడము అట్లా చేసి నూనెలో కాలుస్తూ ఉంటారు. అలాంటివి అయితే నాకు నచ్చదు. నేను అసలు కంప్లీట్గా స్కిప్ చేస్తాను. అసలు నాకు వాడు ఫ్రీగా ఇచ్చినా వద్దు, మేము తెచ్చుకోము అలాంటివి. అందుకని చెప్పేసి వారానికి ఒకసారి చేసిన ఈ మధ్య చేస్తూనే ఉన్నాను. ఇంకా పిల్లలు పెద్ద అవుతుంటారు కాబట్టి తింటారు కాబట్టి మనం బయట నుంచి తెచ్చుకోము, నచ్చదు కాబట్టి ఇంట్లోనే ఇక ఇప్పటి నుంచి రెగ్యులర్గా చేయాల్సి ఉంటుంది. చేయాలి ఖచ్చితంగా, ఎంత పని ఉన్నా సరే ఇక చేయాలి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా అండి, మంచిగా Idly అయితే వేస్తున్నాను. ఎక్కువ తక్కువ అయితే ఏం వేయట్లేదండి, 2 ప్లేట్స్ అంతేను. ఇంతకుముందు అయితే 6 ప్లేట్స్ ఉంటే 6 ప్లేట్స్లలో పెట్టేది. కిలో Idly రవ్వ ఉంటే కిలో Idly రవ్వ మిక్సీ పట్టేది, అంతా ఏదేదో చేసేది. నాకు అర్థమైంది ఏంటంటే ఇంత ఇంత బట్టి వారాలు వారాలు ఇట్లా చేసే బదులు ఎందుకు కాదు కదా, ఒక రోజుది ఒక రోజులోనే అయిపోవాలి, ఫ్రెష్గా ఉంటే బాగుంటుంది అనేది ఒకటి నా కాన్సెప్ట్. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంకా Idly పెట్టేశాను. Idly అయితే ఉడికిందేమో చూద్దాము.
ఏంది బిడ్డ?
చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందంటే అసలు ఫ్లఫీగా వచ్చినాయండి. దీంట్లో చట్నీ వేసాను, బట్ చట్నీ నేను వేసుకొని తింటాను. మా అబ్బాయి కొరకు నేను వేడి వేడి Idly వేసిస్తున్నాను. బట్ Idly అయితే ఒక 2 కంటే ఎక్కువ తినలేదండి మా నాన్న అయితే. సరే, జ్వరం వచ్చింది కాబట్టి 2 ఇడ్ల కంటే ఎక్కువ తినాలి ఎవరెవరైనా. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.